ఈరోజు సూర్యాపేట నియోజకవర్గ అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ చేయడం జరిగింది. నా కుటుంబ సభ్యులు, నా కార్యకర్తలు, నా అభిమానులు అందరూ ఎంతో సంతోషంగా నాకు ఈరోజు మద్దతు తెలపడం, వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాకు ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది. అసలు నేను ఈరోజు నామినేషన్ ఇస్తానని చెప్పి కొంతమంది ముఖ్యులకే చెప్పడం జరిగింది. కానీ నా శ్రేయస్సు కోరేటోడు, నా అభిమానులు అయితేంది, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అయితేంది, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రావటం నిజంగా నేను ఆశ్చర్యపోయినాను. ఏదో 40-50 మందితోని నామినేషన్ వేయాలనుకున్నాను, కానీ పోలీసు వారు కూడా అడిగితే అదే చెప్పినారు, ఒక 100 మంది వస్తుండొచ్చు అనుకున్నాను. కానీ వేలాది మంది వచ్చేసి నాకు నిజంగా ఎంత సపోర్ట్ చేసినారంటే మోరల్ సపోర్టే కాకుండా అన్ని విధాలు సపోర్ట్ చేసేందుకు వచ్చిన నా సోదరులందరినీ కూడా నేను ఎప్పుడు కూడా నా జీవితంలో మర్చిపోను. నేను ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత నేను ఒకటే నేర్చుకున్నాను. నేను ధనాన్ని చూసినాను, పదవులు చూసినాను, పవర్ చూసినాను, కానీ కార్యకర్తల అభిమానం కన్నా ఏది ఎక్కువ కాదని చెప్పి సందర్భంగా ఈరోజు చాలామంది కార్యకర్తలు ఎంతో టెన్షన్తో ఉన్నారు. మా నాయకునికి ఏమవుతుంది, మా అన్నకి ఏమవుతుంది, మా అక్కలైతే చెల్లెళ్ళైతే మా సోదరుడికి అసలు నామినేషన్ వేస్తాడా ఏడా, ఇంకా డిక్లేర్ కాలేదు, టికెట్ డిక్లేర్ కాలేదని ఎంతో ఆవేదనతో నాకు ఫోన్ చేస్తుంటే ఆ ఫోన్లు కూడా నేను బంద్ చేయడం జరిగింది. కారణం ఒకటే, రోజుకు కొన్ని వేల ఫోన్లు వస్తుంటే నేను ఏ జవాబు చెప్పలేకపోయినా. కానీ ఈరోజు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఏ ఫోన్ కాల్ లేకుండా ఎవరితో చెప్పకుండా కూడా ఎన్ని వేల మంది వచ్చేసి నాకు మద్దతు తెలిపిందంటే నిజంగా నా జీవితంలో ఎప్పుడు కూడా నేను మర్చిపోలేని సంఘటన. నేను నిజంగా మనం చూసినట్టయితే మా కుటుంబ చరిత్ర కానీ నా చరిత్ర కానీ చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీని కూడా ఎన్నడూ కూడా వీడలేదు. కారణం ఒకటే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటేనే, కాంగ్రెస్ పార్టీలు ఉంటేనే మనం సేవ చేయగలుగుతాం, పేదవారికి సేవ చేయగలుగుతాం. అదేవిధంగా ఏదైతే నాకు అయితే నా ఉద్దేశం ఉంది ఏదైతే ఉందో, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేయడం కాకుండా ప్రాంత అభివృద్ధి చేయాలనే ఆలోచనతో నేను నేను ఉన్నాను. అందుగురించే ఈరోజు కూడా నా చివరి ప్రాణం వరకు కూడా మన ప్రజలకు సేవ చేస్తానని చెప్పి సందర్భంగా ఒక సమయంలో ఆ రోజు ఉండబడిన కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు చెప్పిన, నా ప్రాంత ప్రజలకు తాగునీరు సాగునీరు కావాలి, మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వంలో నేను కోరేది మిమ్మల్ని ఒకటే, నాకు మంత్రి పదవి కూడా అవసరం లేదని చెప్పి ఆ రోజు చెప్పారు. ఒకటే చెప్పిన, త్రాగునీరు సాగునీరు కావాలి, గోదావరి జలాలు తీసుకురావాలి అని చెప్తే నిజంగా మహానుభావుడు నేను అడిగిన దానికి టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టేసి శ్రీరామ్ సాగర్ సెకండ్ ఫేజ్ ద్వారా ఆయన నీళ్ళు ఇచ్చిన సంగతి మనం మర్చిపోలేము. ఈరోజు గొప్పలు చెప్తున్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో పెట్టి కాలువలు తవ్వించి నీళ్లు తీసుకొస్తే ఈరోజు పూలు వేసేసి చెట్లను కూడా తీయలేని పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉంది. పూలు వేసేసి మేము తీసుకొచ్చుకున్న ప్రగల్భాలు దొరికిన ప్రభుత్వం ఇది, నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మేము ఎక్కువ ప్రచారం చేసుకోం, ప్రజలకు ఏది అవసరం ఉందో అదే విధంగా చేస్తాం. కాంగ్రెస్ పార్టీ కూడా మొదటి నుంచి ఒకటే, ఏదైతే ఇవ్వగలుగుతుందో అదే చెప్తాం, చెప్పిన దాన్ని మాత్రం తూచా తప్పకుండా చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుగురించే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు అందరు చూస్తున్నారు. ఇక చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. దేశానికి స్వాతంత్రం ఇచ్చిన, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అమ్మ సోనియా గాంధీ. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవారికి సాయం చేయగలిగింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా ఇక ఈరోజు నామినేషన్ చేసే సందర్భంగా నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నాకు ధైర్యం వచ్చేసింది. అసలు నేను రోడ్డు వెంట వస్తుంటే, ఊరేగింపు తీసుకుని వస్తుంటే, ర్యాలీలు వస్తుంటే ఎంత స్పందిస్తున్నారంటే వ్యాపారస్తులు కానీ అక్కడ ఉండబడిన ప్రజలు కానీ ఒకటే చెయ్యి ఊపుతున్నారు, మరి ఒక సింబల్ చూపెడుతున్నారు, మీ వెంట మేము ఉంటామని. నాకు నిజంగా ఎంత సంతోషం అనిపించిందంటే, నాకు నిజంగా ఈరోజు బలం వచ్చేసింది, రెట్టింపు బలం వచ్చేసింది. కొంతమంది నా మీద దుష్ప్రచారం చేసినారు, ముఖాలలో చీమ వచ్చిందని, తర్వాత తిరగలేడని చెప్పి, ఆఖరి బాత్రూమ్కి ఇద్దరు పట్టుకొని పోతున్నారని చెప్పి ప్రచారం చేసినారు. కానీ నా అన్నలు, నా తమ్ములు, నా అక్కలు, చెల్లెళ్ళు, మా అమ్మలు, వాళ్ళ ఆశీర్వాదం ఉన్నంతసేపు నాకు ఏమి కాదు, నాకేమి కాదు.
నాకు ఏమి కాదు, నాకు ఇంకా రెట్టింపుతో నేను పని చేయగలుగుతా, నాకు ఆ శక్తిని ఇచ్చినారు. ఈరోజు మా కుటుంబ సభ్యులంతా నాకు ఒక శక్తిని ఇచ్చినారు. నిజంగా ఆ శక్తితోని ఈ ఎన్నికల్లో మంచి మెజార్టీతోని గెలుపొందుదని నాకు విశ్వాసం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీడియా మిత్రులు కూడా ఈ సందర్భంగా మీకు నిజంగా మంచి ఎక్కడుందో మంచి ప్రచారం చేయండి తప్ప చెడును పక్కకు పెట్టండి. ఎవరైతే బాగా పని చేయగలుగుతారో, సమర్థవంతంగా పని చేయగలుగుతారో వారు.